Hi friends, I'm Kavindra. బేసిక్గా ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మనం ప్రతిరోజు బతుకుతున్నామే కానీ మనకి బేసిక్గా హ్యూమన్ బాడీ మనం ఆల్ ఆఫ్ ఏ సడన్ మనం ఎక్కడైనా ఇరుక్కుపోవచ్చు, ఆల్ ఆఫ్ ఏ సడన్ మనం ఎటైనా వెళ్ళిపోయి మనకి కొన్ని డేస్ ఫుడ్ దొరకకపోవచ్చు, మనం కొన్ని ట్రిప్స్కి వెళ్ళిపోతాం, కొన్ని ప్లాన్స్ ఉంటాయి మనకి, ఆ ప్లాన్స్ ప్రకారం స్లీప్ ఉండదు మనకి. అసలు ఎన్ని అవర్స్ ఒక హ్యూమన్ అనేవాడు స్లీప్లో ఉండాలి అనే ఇలాంటి విషయాల్ని మనం అన్నీ బాగా తెలుసుకోవాలి. అలాంటి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు మీరు చాలా సెర్చ్ చేసి ఉంటారు, దొరికిందో దొరకలేదో నాకైతే తెలియదు. బట్ కానీ మనం ఈ ఈ బేసిక్ థింగ్స్ అని తెలుసుకోవడం లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ వన్ వచ్చేసరికి ఎయిర్. ఎయిర్ అనేది హ్యూమన్కి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం వితౌట్ ఎయిర్ అనేది మనకి అసలు ప్రజెంట్ ఉన్న సొసైటీలో ఈ పొల్యూషన్ వల్ల మన ఫ్రెష్ ఎయిర్ అయితే దొరకట్లేదు. కొన్ని దొరికిన దాంట్లో మనం ఎయిర్ మనం అడ్జస్ట్ అవుతూ మూడు నుంచి ఐదు నిమిషాలు మాత్రమే హ్యూమన్ ఎయిర్ లేకుండా, ఆక్సిజన్ లేకుండా బతకగలడు. సో అది మనకు basic necessary thing. And second thing వచ్చేసరికి వితౌట్ water అయితే మాత్రం హ్యూమన్ అనేవాడు త్రీ టు ఫైవ్ డేస్ మాత్రమే బతకగలడు. And it can vary up to seven depending depending on conditions. Body becomes dehydrated, organs starts failing, especially kidneys. Kidneys అయితే మాత్రం డెఫినెట్గా చాలా వేగంగా ఎఫెక్ట్ అవుతాయి మూడు నుంచి ఐదు రోజుల్లో water దొరకకపోతే. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఏంటంటే ఫుడ్. ఫుడ్ లేకుండా ఒక హ్యూమన్ బాడీ ఎంతకాలం ఉండగలదంటే minimum thirty to forty days ఉండగలదు. ముప్పై నుంచి నలభై రోజులు ఈజీగా ఫుడ్ లేకుండా బాడీ స్టిల్ అలైవ్ అవ్వగలదు. బట్ కానీ రావాల్సిన జబ్బులన్నీ వస్తూనే ఉంటాయి, రావాల్సిన కోల్పోవాల్సిన ఆర్గన్స్ అన్ని వాటి యొక్క స్ట్రెంత్ని కోల్పోతుంటే మనం అనేది స్లీప్లోకి వెళ్ళిపోతుంటాం డీప్లోకి. But thirty to forty days అయితే హ్యూమన్ అనేవాడు బ్రతకగలడు. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసరికి ఏంటంటే స్లీప్ అనమాట. స్లీప్ అనేది ఒక హ్యూమన్కి ఎంత ఇంపార్టెంట్ థింగ్ అంటే ప్రస్తుతం ఉన్న సొసైటీలోన, ప్రస్తుతం ఉన్న మనం ఎన్విరాన్మెంట్లోన మనం జాబ్ నైట్ షిఫ్ట్స్ అని డే షిఫ్ట్స్ అని మనం చేస్తాం. విత్ అంటే స్లీప్ని మనం ప్రయారిటైజే చేయం. కానీ స్లీప్ వల్ల ఎంత ఇంపార్టెంట్ అంటే స్లీప్ అనేది అది మన బ్రెయిన్ ఫంక్షనాలిటీని, మన హార్ట్ని, మన లివర్స్ని అన్నీ మనకి చిన్నప్పటి నుంచి తెలిసిన విషయమే. స్లీప్ అనేది ఇంపార్టెంట్. చిన్నప్పుడు మన మాస్టర్లు కూడా చెప్తూనే ఉంటారు, ఏడు నుంచి ఎనిమిది గంటలు పడుకోవాలి, మన బ్రెయిన్ అనేది రికవరీ అవుతుంది, రీఫ్రెష్ అవుతుంది, మన క్యాట్ నాప్స్ ఇంపార్టెంట్, ఎన్ని ఇలాంటివన్నీ మనం చెప్పుకునే వస్తారు. బట్ కానీ మనం దాన్ని పట్టించుకోము. రాత్రి ఒకటి రెండు మూడు వరకు పర్టికులర్గా మనం ఫోన్ చూస్తూనే ఉంటాం. మన పేరెంట్స్ కూడా చెప్తూ ఉంటారు, మన పక్కన వాళ్ళు కూడా చెప్తుంటారు, మనం ఎక్కడికో బయటికి వెళ్తే మన ఫ్రెండ్స్ చెప్తుంటారు. బట్ ఆల్ ఫాలో అవర్, అది వేరే విషయం అనుకో. స్లీప్ అనేది ఒక మనిషికి ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర అనేది ఈ ప్రస్తుతం ఉన్న సమాజంలో కష్టం అయిపోయింది. కాబట్టి నేనే నేనన్నది ఏంటంటే మినిమం ఆరు గంటలైనా పడుకోవాలి. ఇంకెందులో వ్యారీ అయితే అనమాట. అంటే లైక్ కొత్తగా పుట్టిన బేబీ అయితే మనం చూస్తూనే ఉంటాం fourteen to seventeen hours is more important. But ఇప్పుడు వాళ్ళకి కూడా కొత్తగా పుట్టిన బేబీస్ కూడా ఈ ఫోన్ పట్టుకొని ఎంగేజ్ అవుతూనే ఉన్నారు. స్లీప్ సైకిల్ ఆల్రెడీ తగ్గుతూనే వస్తుంది. చెప్పుకోవడానికి వినడానికి బాధాకరంగా ఉన్నా కూడా ఇది చాలా కష్టంగా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే children nine to six to thirteen years ఉంటారు కదా, Six to thirteen years children వచ్చేసరికి నైన్ టు లెవెన్ అవర్స్ ఉండాలి. అసలు actual nine to eleven hours ఉంటారు. స్కూల్కి వెళ్తారు, స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఒక రెండు మూడు గంటలు ఆడతారు. ఇంకా పడుకునే ముందే మనం ఇంతకు ముందు చిన్నప్పుడు ఎలా ఉండేది, ప్రశాంతంగా పడుకునే వాళ్ళం. ఇప్పుడు వాళ్ళు అసలు పడుకునేదే లేదు. ఇంకా నైట్ వాళ్ళు కూడా మనతో పాటు మనం పేరెంట్స్ ఎలా అయితే చూస్తున్నారో ఫోన్, వీళ్ళు కూడా ఫోన్ చూస్తూనే ఉన్నారు ఆ నైన్ టు లెవెన్ అవర్స్ వరకు. అండ్ నెక్స్ట్ ఇంక టీనేజర్స్, ఇంక వీళ్ళ గురించి చెప్పాల్సిన పనే లేదు. ఫోర్టీన్ టు సెవెంటీన్ ఇయర్స్ ఉంటారు వీళ్ళు. ఈ ఫోర్టీన్ టు సెవెంటీన్ ఇయర్స్ లో ఉన్న వాళ్ళు ఈ మధ్యలో ఇంక పోర్న్ అడిక్షన్ వస్తుంది. ఇంకా నెక్స్ట్ యూట్యూబ్ లో వీడియోస్ అని చెప్పేసి అవి ఇవి కిడ్స్ వీడియోస్, ఇంకా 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 క్రికెట్ వీడియోస్. ఇప్పుడు ఐపీఎల్ వచ్చింది, I P L two two three hours T V చూసుకొని, ఇంకో టూ త్రీ అవర్స్ ఫోన్ చూసుకొని, ఒక ఎయిట్ అవర్స్ నైన్ అవర్స్ స్కూల్కి వెళ్ళి వచ్చి వీళ్ళకి ప్రశాంతంగా స్లీప్ లేదు. బట్ దీని ఎఫెక్ట్ అనేది చాలా చాలా పరివర్తనంగా ఉంటుంది ఫ్యూచర్ లోన. మనం అట్లీస్ట్ ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ వచ్చేసరికి వీళ్ళు అప్పటికి పడుకుంది మనం నిద్ర రాదు. ఈ సెవెన్ టు ఎయిట్ అవర్స్ పడుకోవాలి సీనియర్ సిటిజన్స్. వాళ్ళకి ఈ హెల్త్ ఇష్యూస్ అనేవి ఎక్కువ అయిపోయిన వల్ల సెవెన్ టు ఎయిట్ స్లీప్ కూడా రాదు. మనం ఇవన్నీ కన్సిడర్ చేసుకొని మంచిగా స్లీప్ సైకిల్ మెయింటైన్ చేసుకొని మన ఆరోగ్యాన్ని మంచిగా ఉంచుకుంటే, ఎంత మంచిగా ఉంచుకుంటే అంత మంచిది. నేను చెప్పాలనుకుంది ఏంటంటే మనం water ని, ఫుడ్ ని, ఎయిర్ ని ఎంత ఇవన్నీ మనం చాలా సింపుల్ గా తీసుకుంటాం, ఎందుకంటే గాడ్ ఫ్రీగా ఇచ్చాడు కాబట్టి. బట్ ఈ నాలుగు కానీ లేకపోతే మనం అయితే బ్రతకలేము. సో ఇది నా final point. That's all about this video. Thank you for watching this video and do subscribe and share and like. Thank you guys.